హాయ్ అండి, welcome to my channel Shannu Sukku ideas and vlogs అండి. Please like and subscribe to my channel. ఈరోజు నేను డీమార్ట్కి వెళ్ళిన ఇది తీసుకున్నానండి. ఇది నాకు ఎంత పడిందంటే 99 రూపీస్ పడిందండి. చూడండి, 99 రూపీస్ పడింది. కొబ్బరి, కూరగాయలు ఏమైనా తురుముకోవటానికండి. తర్వాత కప్పులు తీసుకున్నానండి. ఆరు ఆరు వచ్చేసి 99 రూపీస్ అండి. ఆరు కప్ చూపిస్తాను ఎంత కాస్ట్ అనేది. ఇక 93 రూపీస్ పడింది చూడండి. ఇది ఒకటి తీసుకున్నా 39 రూపీస్. ఇది అన్నం గిన్నెలు ఏదైనా పెట్టుకోవడానికి తీసుకున్నా. 50 పడింది అనుకుంటా, చూపిస్తాను. 50 పడింది, 1 రూపీ. స్క్రబ్, పాప్కార్న్ తీసుకున్నా మా షెన్నుకి, మా పెద్ద పిల్లగాడు షెన్ను. సోప్స్ తీసుకున్నా. ఇవి అంట్ల సబ్బులండి, ఎక్సో బారు ఇవి తీసుకున్నా. సాల్ట్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నా. ఉప్మా రవ్వ 1 కేజీ తీసుకున్నా అండి. పెసరపప్పు, ఇవేమో మినపగుండ్లు టిఫిన్స్లోకి. ఇది షుగర్ అండి, చక్కెర, ఇది ఒక హాఫ్ కేజీ. ఇది గోధుమ పిండి అండి చపాతీలోకి. ఇది గోధుమ రవ్వ ఉప్మా టిఫిన్స్లోకి. ఇది వచ్చేసి మ్యారీగోల్డ్ ఇద్దరు పిల్లలకి. ఇది మైదా అండి, ఇది మైదా. ఇవి సోప్స్, మైసూర్ శాండల్, ఈ సోప్స్ తీసుకున్నా. ఇవి పెసర్లు టిఫిన్స్లోకి. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి వాటర్ బాటిల్ తీసుకున్నా అండి, 21 రూపీస్. ఇక్కడ చూడండి, 21 రూపీస్. ఏదైనా వాటర్ బాటిల్ 21 అండి. 3 కలర్స్ 3 బాటిల్స్ తీసుకున్నా. ఇవండి నా డీమార్ట్ సరుకులు. ఇవి వచ్చేసి నాకు ఇవి మొత్తం నాకు సరుకులు 1200 అయినాయి అండి. 1200, 1100 చిల్లర, 1200, 1150 అలా అయినాయి. ఇది నా డీమార్ట్ సరుకులు. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and subscribe to my channel Shannu Sukku ideas and vlogs. Support చేయండి ప్లీజ్ అండి.